మీ డిపార్ట్మెంట్ వాళ్ళనే ఆపుతున్నారు.
డాబాలు రేట్ ఎక్కువ సార్, ఆడపోతే ఎంత పనులు చేస్తాం కదా. ఏదో నాయకుడిని చూద్దాము, నాకు ఆశతో అంత దూరం వస్తానాము, ఆ నాయకుడిని కూడా చూడండి ఇక్కడ పంపించేసి ఎట్లా సార్ ఈ పరిస్థితి మాది? ఏదో నార్మల్గా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా పోయి అట్లా పోయి అట్లా వచ్చేద్దాము, చూసి నాయకుడిని చూద్దామని పోతున్నాము. నాయకుడిని కూడా చూడలేకుండా పంపిస్తా అంటారు, రిటర్న్ పంపించేస్తున్నారు. ఏం పరిస్థితి?
ఎక్కడి నుంచి వస్తున్నారు అన్న?
పుంగనూరు.
ఏమో మాట్లాడదా?
ఏం లేదు, ఏదో మా అభిమాన నాయకుడిని చూద్దామని చెప్పేసి ఉదయం లేచి బయలుదేరి వస్తుంటే ప్రతి చోట చెక్ పోస్టులు పెట్టి మమ్మల్ని అందరిని కూడా మళ్ళీ వెనక్కి పంపించడం జరుగుతుంది. ఇదైతే సబబు కాదు. ఒక అభిమానంగా అభిమాన వ్యక్తి చూడడానికి మనసు ద్వారా, అంటే ఎవరికి ఇబ్బంది కలిగించకుండా, ఒకరికి ఎక్కడికి ఇబ్బంది చేయకుండా మేము పోయి దూరం నుండి అయినా సరే, దగ్గర నుండి చూడడానికి అయితే అవకాశం ఉండకపోవచ్చు, దూరం నుండి చూసి మనసు ఒక తృప్తి పడుతుంది అనే ఉద్దేశంతో వస్తే ఎక్కడెక్కడ ఆపేసి మళ్ళీ ఇట్లే వెనక్కి పంపించేస్తున్నారు. ఇదే చాలా బాధాకరమైన విషయం. ఏం చేద్దాం, ఇంకా తప్పదు, ఇంకా వెనక్కి పంపించేస్తున్నారు కాబట్టి ఇంకా వెనక్కి మళ్ళీ తిరిగి వెళ్ళాల్సిందే, తప్పదు ఇంకా.
ఎందుకంటే 5 సంవత్సరాలుగా ప్రజా పరిపాలన ఈ దేశంలో ఈ 29 రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి కూడా పరిపాలించలేదు.
పర్వాలేదు, వదలండి వదలండి.
ఎందుకంటే ప్రతి ఇంటికి అమ్మ ఒడి అయితేనేమి, 45 సంవత్సరాల వాళ్ళకి డబ్బులైతేనేమి, అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి మా నాయకుడిని కూడా చూడడానికి మాకు అవకాశం లేకపోతే మేము ఎవరికి చెప్పుకోవాలి? ఏమన్నా మనం ఏమన్నా బయట దేశంలో ఉండామా? మనము ఈ భారతీయులమే కదా, మీలాంటి పౌరులమే కదా. మా సీఎం గారు అంత ముట్టుకుని కూడా మా మీద కనికరించరా? ఎందుకంటే మనం మీ సొంత జిల్లాకి, మీ సొంత జిల్లాలో మామిడి రైతులు విలవిల తనకలాడుతున్నటువంటి సమయంలో ఆ రైతులను పలకరించడానికి వస్తున్నటువంటి మా నాయకుడిని కూడా చూడడానికి మాకు అవకాశం ఇవ్వకపోతే మేము కార్యకర్తలుగా మేము ఒక ఎంత ఇబ్బంది పడుతున్నామంటే ఇప్పటికే 4 చోట్ల పుంగనూరు నుంచి ఇక్కడికి వచ్చేదానికి 4 చోట్లగా ఆపడం జరిగింది. ఇదేనా ఈ దేశంలో ఉన్నటువంటి పౌరసత్వము? ఇదేనా ఈ దేశానికి వచ్చినటువంటి స్వాతంత్రము? ఈ స్వాతంత్రానికైనా మనం బాధపడవలసింది. ఎందుకంటే ఏ రోజు కూడా మా యొక్క నాయకుడు ఎవరిని కూడా కులం చూడొద్దు, మతం చూడొద్దు, పార్టీ చూడొద్దు, నాయకుల్ని చూడొద్దు, అందరికీ కూడా సమానంగా వాళ్ళ ఇంటి దగ్గర, ఎందుకంటే నేను ఒక కౌన్సిలర్ని, నేను పోయి ప్రతి ఇంటి దగ్గర కూడా డబ్బులు పింఛనైతేనేమి అనేకటువంటి కార్యక్రమాలు చేశామే, ఇదేనా మాకు శిక్ష వేయాల్సింది అని మనవి చేస్తున్నాము. ఇలాంటి అవకాశాలు ఇలాంటి ముఖ్యమంత్రులు ఎప్పటికీ రాకూడదని మనవి చేస్తున్నాం. ఈ యొక్క దీనికి మేము చాలా బాధపడుతున్నాం.
ఏమి
పోలీసు వాళ్ళు జగన్మోహన్ చూసి భయపడతారు. ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని రోజులు పోతుందో తెలియదు, అర్థం కాదు, అందుకని పంపిలా. జగన్మోహన్ చూద్దామని చెప్పి మేము సోమల మండలం నుండి వస్తే ఇక్కడ వచ్చి ఆపేసినారు. ఎంత అభిమానంగా వచ్చినాం మేము జగన్మోహన్ చూసేదానికి. ఇట్లా చేస్తే అట్లా కూటమి ప్రభుత్వానికి సిగ్గు శరమో ఏమీ లేదు.
ఏమంటున్నారన్నా?
పంపలే సార్.
ఎంతమంది అన్నారు?
ఏం మాట్లాడారు? పంపరు. ఎన్ని సంవత్సరాలు అంతే.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
డ్రోన్లు పెట్టినారంట అక్కడ.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా?
నేను సోమల మండలం, సోమల మండలం.
నేను అడుగుతా, నీకెందుకు?
ఏ ఊరన్నా మీది? ఏ ఊరు?
మాది ఇట్టినల్లూరు
ఎక్కడికి వెళ్తున్నారు?
కానిపట్టం.
ఎంతమంది?
ఎంతమంది? 9 మంది. మామూలు వాళ్ళ భద్రత వాళ్ళ డ్యూటీ వాళ్ళది.
సైడ్ పెట్టు బండి, బండి సైడ్ పెట్టు.
ఎవరు చెప్పాడు? ఎవరు చెప్పారు నీకు? తీసుకోమ్మా బండి స్టేషన్ పద, సీజ్ బండి. బాబు సీజ్ చేస్తున్నాం బండి, పద బండి సీజ్ చేయి. పద నువ్వు కోర్టుకు పోయి చేసుకో, బండి సీజ్ చేయమ్మా. ఏ బాబు ఏదైనా ఉంటే ఇక్కడ ఆర్గ్యుమెంట్ వద్దు, ఏదైనా ఉంటే కోర్టులో సీజ్ చేసుకో. ఏ బాబు నేను సీజ్ చేస్తున్నా, నువ్వు ఏదైనా ఉంటే కోర్టులో చెప్పుకో, అర్థమైందా? ఎట్లా బయటకు పో, బండి తీసుకో. బండి ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? ఏం నీకు ఓవర్ యాక్షన్ చట్టం తెలుసునా? ఏం పని లేకుండా ఉండకుండా మేడం ఏం రామాయణం చేస్తున్నావు? ఇంతమంది ఉన్నారు, నువ్వు ఒకడే వచ్చి అడ్డంగా వాదిస్తున్నావు.
సార్ వాదిస్తున్నా సార్, బయట పోతాను.
ఏం బయట పోతా ఉంటే మాకు తెలీదా? సీజ్ చేయమ్మా, కోర్టు ఆర్టీఓ పెడతాం, ఆర్టీఓ పెట్టు, సీజ్ చేస్తాం. కోర్టు పెడతాం, తీసుకొని స్టేషన్ కదా తీసుకొని వాళ్ళ డ్రైవర్ని తీసుకొని రండి, లేదా మనమే తీసుకొని పోదండి.
రామచంద్ర బండి
చట్టం నువ్వు నేర్పిస్తావు మాకు, నీదే నేర్చుకోవాలి, చట్టం నేర్చుకోవాలి, నీదేడా కథలు చెబుతున్నావు వచ్చి ఏమో తెలీదా? ఓకే, ఇంతమంది ఉన్నారు, ఎవడైనా ఆర్గ్యూ చేశాడా? నేను లావు ఉండాలని చూపించుకోవాలా పోలీసులు పేట?
రోజు ఆపుతారేమే? రోజు ఆపరు కదా మీరు. నువ్వు ఈ రోజు ఆపినారు అంటే దాని అర్థం ఏమి?
లేదు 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 సార్, సరే సరే, మీరు మిమ్మల్ని మేము ఏం మాట్లాడాలి మీరు తీసుకొని
ఎట్లా కీస్ అడుగుతావు అంటే ఎట్లా మీరు? వద్దురా,
సైడ్ పెట్టి మాట్లాడవా, సైడ్ పెట్టు బండి.
బండి ఆపేస్తా, దిగు చెప్తా. నువ్వు దిగు, యాడికి పోరా. చంద్రన్న వెనక్కి పోవద్దు.
కూడా వాళ్ళేనే,
ఇట్లా కూడా బస్సులో వాడు ఏమన్నా ఆసుపత్రికి వాడు పోయేది కూడా వద్దా?
బస్సు కూడా వాళ్ళేని.
ఏ ఊరు? ఏ ఊరు?
మేము డ్యూటీనే కదా చేస్తున్నది, మేము వేరే ఏమన్నా చేస్తున్నాం మేడం?
ఏం డ్యూటీ చేస్తావు నువ్వు? ఏం డ్యూటీ చేస్తావుయ్యా? మేము డ్యూటీలు గిడీలు పోతా లిస్ట్ ప్రకారం ఏడంటే నిలిపితే ఎట్లా? ఇది కర్ణాటక బండి కదా ఇది.
ఏ బండి అయితే అన్ని ఆపేదే పోలీసులు పైన. నువ్వు సీఏ గారితో మాట్లాడా, ఓవర్ యాక్షన్ చేయదాడా?
ఓవర్ యాక్షన్
నువ్వే ఓవర్ యాక్షన్ చేస్తావు. మాట్లాడు నువ్వు అంత నువ్వు ఓవర్ యాక్షన్ చేయదుడా.
మరి నేను పర్సు పోగొట్టుకున్నాను, ఆధార్ కార్డు లేదు సార్. ఫోన్ సార్, ఫోన్లో.
నేనేం మాట్లాడదా?
మాకు డ్యూటీకి లేట్ అవుతుంది సార్.
ఇప్పుడు మేమేం చేస్తున్నామ్మా? మేము వేరే ఏమన్నా చేసుకుంటామమ్మా? పొద్దున 4 గంటల నుంచి
మా కాడ కలెక్టర్ ఎమ్మెల్యే వస్తారు, ఏం చేయాలి మేము? ఆడ అటెండ్
ఎస్పీ గారు చెప్పింది మేము చేస్తాము, నువ్వు చెప్పింది మేము చేయము కదా.
ఎస్పీ చెప్తాడు, అందరు చెప్తారు.
మీరు ఎక్కడికి వెళ్తున్నారు? మీరు ఉద్యోగం జాబ్కి వెళ్తున్నారా?
జాబ్ పోవాలండి. కలెక్టర్ ఎమ్మెల్యే విజిట్ ఉండారు మా కాడ, వీళ్ళు ఆపుకొని ఉంటే ఎట్లా?
గంటల కొద్ది ఆపుకున్నారు మేడం, 5 నిమిషాలు పోతురు.
మేము ఆడ అఫీషియల్స్ వచ్చినప్పుడు అందరు ఎక్కి దిగాలంటే 15 మినిట్స్ పడుతుంది.
మా కొన్ని కొన్ని సందర్భాల్లో చేయాలమ్మా. నువ్వు యూనిఫామ్ వేసుకుని నువ్వు కూడా ఈ ఉద్యోగం చేసేది.
పదవయ్యా పని.
నీకే ఇది ఉందని మాట్లాడతారా?
ఎంత సేపు ఇంతమంది సార్, ఇదే సార్.
మేము పోలేదని చెప్తాము, మేము పోలేదని చెప్తాము సార్. మేము పోలేదు సార్,
చెప్తున్నా 2 నిమిషాలు ఆగలేవా?
ఉన్నాం కదా, మేము పోలేదు అని చెప్తా ఉంటా.
మరి ఉండండి, ఎందుకు మాట్లాడతారు?
మిమ్మల్ని దాటి మేము పోలా, మిమ్మల్ని దాటి పోతా అంటే మేము నేను చెయ్యలేదు సార్.
నిమిషాలు ఆగలేవా?
పోలేదు సార్, పోతా ఉంటే మీరు చెప్పాలా? మేము పోలేదు సార్, మేము పోతా అంటే నువ్వు
బండి స్టేషన్ పోదాం, బండి స్టేషన్
పోదాం లేదు కాదు సార్. మేము మీరు నిలిపినారు, నిలుపుకుంటే మేము నిలుపుకోలేదు, మీరు పోయింది.
మర్యాద తీసేయన్నా.
మేము కట్టండి సార్, ఏమవుతుంది? కట్టండి పని. మేము పోలేదు సార్, అంటే మేము ఏడా ఉన్నాము? మేము ఇక్కడే ఉన్నాం సార్. మేము పోతాము.
సరే వదలండి సార్, 10 నిమిషాలు వదలండి సార్, ఊరికే.
ఫస్ట్ నుంచి పేరేం?
పుంగనూరు మండలం మాది. మా పేరు వచ్చి why Subbareddy. ఇట్లా ప్రోగ్రామ్ పోతా ఉంటే అన్ని బండ్లు ప్రోగ్రామ్కే పోతాను.
ఎక్కడికి పోతా చెప్పునా?
నేను చెప్తాను, జగన్ ప్రోగ్రామ్ అంగరపాలెం ప్రోగ్రామ్కే పోతా ఉంటే ప్రతి ఒక్క బండి ఆధార్ కార్డు చూపించు, ఈ చూపించు, అవి చూపించు నిలేస్తున్నారు. మళ్ళీ ఎక్కువ ఏం మాట్లాడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నా కొడక నీ అమ్మ వాళ్ళ లంజా కొడక వాళ్ళ ఇష్టం వచ్చినట్లు
లంజా కొడక అని తిడతాన్నారు. నా బండి బీగాలు పెరుక్కొని, నా బండి బీగాలు పెరుక్కొని బూట్స్తో కొడతామంటాడు.
బూడుస్తో కొడతాం నా కొడక, ఏమని బూడుస్తో కొడతామంటారు.
మేము ఎన్నో ఏడికి పోతామంటే మా ఇష్టం, ఏడికి పోతాం మీకేమి అంటే దానికి మేము చదువు
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారన్నా?
ప్రోగ్రామ్కే నిజమే తప్పేలు చెప్పేది, ప్రోగ్రామ్కే పోతా ఉండేది.
నుంచి వస్తున్నాం మేము. లంచ్ బండి ఎత్తుకొని పోయి స్టేషన్లో పెట్టుకున్నారు. ఇప్పుడు నా బండి కేసు కడతాను నా బండి మీద అంటున్నారు.
ఇప్పుడు ఈ
నిలిపినారు, పక్కన బండి పెట్టినా, బండి పక్కన పెట్టినా కూడా తీసి పెట్టుకొని కేసు కడతాన్నాడు.
ప్రజాస్వామ్యంలో యాటికి పోయేదానికి అన్ని పర్మిషన్ తీసుకొని పోవాలా?
ఏం మా ఇష్ట ప్రకారం మేము ఏడంటే మేము
నా ఒక్కరు
ఏమన్నా
చెప్తాం పోవాలి.
మాట్లాడన్నా.
మాట్లాడినా నువ్వే మాట్లాడు.
మాట్లాడు.
ఇప్పుడు మాజీ సీఎం వస్తా ఉంటే మామిడికాయల రైతులు పరామర్శించేదానికి వస్తా ఉంటే అందరూ రైతులు పోతా ఉన్నారు.
ఇది చెప్పాలి సబ్జెక్ట్.
మేము కూడా ఆయనకి సంఘీభావం తెలిపేదానికి ఏమి ఇది నాకు అర్థం కాదు. యారు ఇదేమన్నా రెడ్ బుక్ రాజ్యాంగమా, యా రాజ్యాంగం ఉంది ఈ తావు నాకేం అర్థం కాదు. అంబేద్కర్ రాజ్యాంగం అమలు పరచాలి కానీ వీళ్ళు మాట్లాడితే చెప్పు బూడ్సు ఇక్కడ అటకిచ్చేదానికి ఎవరు ఇచ్చినారు ఈ అధికారాలు? మాకు న్యాయం చేయాలని మాట్లాడితే మా బండ్లు వదలాల. అందుకు డైరెక్ట్ పెట్టండి, కలెక్టర్ కూడా పెట్టండి.
అంటే 500 మందికే పర్మిషన్ ఇచ్చారు కదన్నా. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికీ నోటీసులు పంపించారు.
500 మంది
మాకు నోటీసులు ఏమీ లేదు, నోటీసులు ఎలా మా ఇష్టం.
అంటే మీ
మేము బైకులో పోతాం.
ఉండు
గ్రామంలో ముఖ్యమైన నాయకులకు నోటీసు పంపించారు.
మాకు నోటీస్, నేను ముఖ్యమైన YSRCP party president, నాకు నోటీస్ రాలా.
ఏమని? జగన్ ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి ప్రకారంగా 500 మందికి పర్మిషన్ అన్నారు కదా.
నేను పార్టీ ప్రెసిడెంటే, నాకు నోటీసే లేదు.
మాకు చదువు నుంచి ఎవరు మాకు నోటీస్ ఎవరు
యాక్చువల్గా ఏమంటే ఎలిఫెంట్ దగ్గర 30 మెంబర్స్ మామూలుగా
ప్రతి బైక్ ను నిలిపేస్తున్నారు. ఎన్నో అవసరాలు పోతా ఉంటారు, అందరూ నిలిపేస్తున్నారు.
మీరు ఎక్కడికి వెళ్ళాలి?
అపోలో హాస్పిటల్ పోవాలా?
అంటే మీతో కూడా వచ్చాడు కదా.
మేము మా
దానికోసం పోతా అంటే కూడా ఆపేస్తే ఎట్లా?
జవరత్నం రెడ్డి పేరు కూడా అపోలో హాస్పిటల్ అడ్మిట్ అయినాడు.
పోతున్నాం
చూసేదానికి అది పొరపాటేనా? అది సంఘీభావం తెలిపినట్టేనా?
నేను పనికి పోతాను, రోడ్డు నేషనల్ రోడ్డు పనికి పోతా ఉన్నాం మేము.
ఎక్కడికి వెళ్తున్నా?
ఈడ పని రోడ్డు పనికి బొగ్లీలో దూరేట పోవాలా, ఆడి పోతా ఉండే బండి పోతాం.
ఏం పేరు నీ పేరు?
జాఫర్ నా పేరు.
హాస్పిటల్ అడ్మిట్ అయినాడు, పోతాడు పలకరించాడు.
ఐడి కార్డు ఉంటుంది కదా,
ఐడి కార్డు అంటే ఉంది కదా.
ఐడి కార్డు లోకల్ పనికి పోయి ఐడి కార్డు తెస్తామా?
ఇంకేం మీ ఊరికేనా?
ఈ రోజు పరిస్థితి అట్లుంది.
ఏం పరిస్థితి ఇదేమన్నా? ఎమర్జెన్సీ పరిస్థితి? ఎమర్జెన్సీ ఇదేమన్నా?
ప్రతి ఒక్క వెహికల్ నీకు పొలిటికల్ గానే తీసుకుంటే ఎట్లా? తీర్థయాత్రలు పోయే వాళ్ళు ఉంటారు, హాస్పిటల్కి పోయే వాళ్ళు ఉంటారు, ట్రావెలింగ్ సైడ్ విలేజ్ చేసుకుంటారు. ఏంటండి మీరు అఫీషియల్గా you are not అని చెప్తే బాగుంటుంది.
ఇదైతే ప్రెస్ బండి సార్.
పుంగనూరా? ఎక్కడికి వెళ్తారు? అవునా, ఓకే. ఎక్కడ ఆపేస్తారు మిమ్మల్ని? మీ పేరు చెప్పండి, మీ ఊరు.
ఎస్ అఫ్సర్ భాష, పుంగనూరు మాది. మనం జగనన్న మీటింగ్ అని పోతా ఉన్నాం. ఇక్కడ బండ్లు ఆపేస్తాం. రోడ్డులు గుండాలు ఏదో నక్సలైట్ మాదిరి ఉన్నారు, చెకింగ్ చేస్తూ ఉన్నారు, అందరూ ఈడ నిలిపేస్తూ ఉన్నారు. సమాజం ప్రజలు ఎట్లా వీళ్ళు న్యాయం చేసేది?
ఏమ్మా బాబు, నువ్వు అడిగమా? నువ్వు చిత్తూరుకా? ఏం పనికి పోతున్నావు? నీది నీది ఇది ఒకటే ఉండేది, ఇది ఒకటే ఉండేది.
ఇది తీసే.
జేబులో నుంచి 500 రూపాయల నోటు పడిపోయాయి.
చెప్పండి.
చిత్తూరు.
చెప్పు.
చూడు, కొద్దిగా డౌట్ ఉండే మొక్కలు చూడు. గణపతి కూడా ఉన్నాడు దింపే.
రోజు మాజీ సీఎం గారు జగనన్న ప్రోగ్రాంకి వచ్చినాము. ఆయన మామిడి రైతులకు కష్టాలు తెలుసుకోవడానికి మాత్రమే ఇక్కడ వచ్చినారు. కానీ ఏదో ఇక్కడ దోపిడీ జరిగినట్టు అందరినీ పోకుండా దారి పొడుగునా చెక్ పోస్టులు ఆంక్షలు విధించారు. అన్నిటినీ దాటుకొని ఆయన కోసం వస్తున్నాము. ఆయన కోసం ఎక్కడికైనా ఎంతవరకైనా న్యాయ పోరాటం కోసము మేము ఎప్పుడు ఆయన సహాయంగా ఉంటాము.
అమ్మా, మీది ఏ ఊరమ్మా? మీదే ఊరు?
సాధ్యత పుంగనూరు కౌన్సిలర్ 9వ వార్డు.
ఎన్నో వార్డు?